అందరూ కూర్చో కూర్చొని సీతాదేవి లంకలో ఉన్నట్టు తెలిసింది లంక ఎంత దూరం ఉందని చెప్పాడు శతయోజన విస్తీర్ణ రమణ సముద్రం అప్పుడు అందరినీ జాంబవంతుడు పిలిచి అడిగాట లైన్లో నిలబడండి ఎవరెవరు ఎంత దూరం ప్రయాణం చేయగలరు అంటే గాలిలో అంటే నీళ్ళలో ఈత కొట్టుకుంటూ కాదు గాలిలో వాయువేగ మనోవేగాలలో ఆకాశంలో ప్రయాణం చేయగలిగిన వారు ఎంతవారంటే వారు చెప్పారట మొట్టమొదట గజుడు నిలబడట నేను పది యోజనాలు వెళ్ళగలను అంతకంటే వెళ్ళలేను ఇంకోటిన్న గవాక్షుడు అన్నట్టు నేను ఇరవై యోజనాలు వెళ్ళగలను గవయుడు ముప్పై అన్నట్ట శరభుడు నలభై గంధమాధుడు యాభై యోజనాలు మహిందుడు అరవై యోజనాలు వెళ్ళగలను అన్నాడు ద్విధుడు అన్నట్ట నేను డెబ్భై యోజనాలు నిర్లక్ష్యంగా వెళ్ళగలను అన్నట్ట సుశేరుడు అనేటువంటి వానరు అన్నట్ట నేను ఎనభై యోజనాలు వెళ్ళగలను జామవంతుడు అన్నట్ట నేను కృతయుగంలో పుట్టాను బాగా ముసలాన్ అయిపోయాను నేను తొంభై యోజనాలు మాత్రం వెళ్ళగలను అన్నాడు అయితే చివరికి వాళ్ళ నాయకుడైన అన్నదుడు అన్నట్ట నేను యోజ నూరు యోజనాలు తప్పకుండా వెళ్ళగలను కానీ తిరిగి రాలేదన్న ఏం ప్రయోజనం వంద యోజనాలు నేను వెళ్ళగలను కానీ తిరిగి వచ్చేది సందేహం నాకు అంత ఓపిక లేదు అన్నట్టు ఇట్లా అందరూ కూడా తలతల విషయాలు చెప్తుంటే ఇంతమంది మాట్లాడుతున్నప్పటికి కూడా హనుమత్ స్వామి ఏమీ మాట్లాడలేదు వీళ్ళందరూ మాట్లాడుకుంటుంటే ఆ పర్వతంలో ఒక పక్కన తలకాయ ఉంచుకొని కూర్చున్నట్ట ధ్యానస్థితుడై అప్పుడు ఆ జామవంతుడు ఏమీ మాట్లాడకుండా కూర్చున్నటువంటి హనుమత్ స్వామితో వీరా వీరానరలోకస్య సర్వశాస్త్ర విదాంబర తూష్ణీం ఏకాంత ఆశ్రిత్య హనుమాన్ కింద కింద జల్పసే హనుమాన్ హరిరాజస్య సుగ్రీవస్య సమోహ్యపి రామలక్ష్మణ్చాపి తేజస ఆ బలైనచ నాయన హనుమా ఆంజనేయ ఇంతమంది ఇంతమంది ఇన్ని రకాలుగా మాట్లాడుతుంటే అన్ని శాస్త్రాలు తెలిసి ఎంతో పౌరుషం ఉండి వాయు వాయువు యొక్క కుమారుడైనటువంటి నీవు సుగ్రీవునైనటువంటి నాతో సమానమైనటువంటి బలం కలవాడివి రామలక్ష్మణుల యొక్క తేజస్సుతో సమానమైన తేజస్సు కలవాడివి నువ్వు ఈ విధంగా ఏం మాట్లాడకుండా ఇట్లా ఉన్నావేమిటి అయినా నీ గొప్పతనం నీకు తెలియదులే అన్నట్ట ఎవరు సుగ్రీ జామవంతుడు హనుమంతుడితో అప్సరా అప్సరాశేష విఖ్యాత పుంజికస్థల అంజనే అంజనేది పరిఖ్యాత పత్నికే పత్ని కేశరిణే హరే వస్త్రం విశాలాక్ష్య పీతం రక్తదశం శుభం స్థితయా పర్య పర్యసాజ్ఞే మారుతో అపహర్చిత వెంటనే ఆ హనుమంతుడిని స్తోత్రం చేస్తున్నాడు పొగుడుతున్నాడు ఎవరు జాంబవంతుడు ఆంజనేయ స్వామితో అంటున్నాడు నాయనా నీ గొప్పతనం నీకు తెలియదు ఇంతకు ఇంతకుముందు పుంజిక స్థల అనేటువంటి అప్సర అప్సరస అంజనాదేవిగా ఉంటే ఆమెకి కేసరి అనేటువంటి అతని ద్వారా నీవు అవతరించావు అంటే కేసరి కేసరి కుమారుడు గనక కేసరి అన్నారు అంజనాదేవి కుమారుడు కనుక ఆంజనేయుడు అన్నారు వాయు కుమారుడు కనుక వాయుపుత్రుడు అన్నాడు బాగా బలం ఉంది కనుక మహాబలి అన్నారు ఇన్ని పేర్లు ఆంజనేయ స్వామికి దివ్య సంభూతమైనటువంటి నీవు కామరూపధరం ధరం కలిగినటువంటి అనేక మంది కంటే గొప్పవాడివి అయితే నువ్వు పుట్టగానే ఆ పర్వత ప్రాంత ప్రదేశంలో అక్కడ ఎవరైతే వాళ్ళ యొక్క వస్త్రాలు ఆరేసుకుంటూ ఉండేవారో వాళ్ళందరి యొక్క వస్త్రాల్ని చించి పారేసేవాట చిన్నప్పుడు బాలాంజనేయ స్వామి చాలా చిలిపిగా ఉండేవాట ఈ ఋషులందరూ కూడా తపస్సు చేసుకుంటుంటే ఆ వాళ్ళ యొక్క ఆభరణ యజ్ఞ యజ్ఞ సామాగ్రి అని తీసుకుపోయి నీళ్ళల్లో వేసేవాట బావుల్లో చెరువుల్లో వేసేసేవాట ఇట్లా ఉంటూ ఉంటే ఆ హనుమత్స్వామి విషయంలో వాళ్ళు శపించారట నీ యొక్క యథార్థమైన శక్తి నువ్వు మర్చిపోతుంటావు ఎప్పుడెప్పుడు ఎవరైనా నిన్ను కొంచెం ప్రోత్సహించి కొంచెం నిన్ను పొగిడితే అప్పుడు నీ యథార్థమైన నీ ఒరిజినాలిటీ బయటికి వస్తుందని చెప్పారు అయితే హనుమత్స్వామి విషయంలో నువ్వు చాలా గొప్పవాడివి చిన్నప్పుడు ఆకలి అయ్యి తల్లి ఏదో పని మీద వెళ్ళినప్పుడు ఆకలయ్యి ఆహారం తీసుకోవాలని ఆ చెట్టుకేదో పండుగడుతున్నట్టుగా ఆ సూర్యమండలంలో ఉండేటువంటి సూర్యభగవానుడు ఆకాశంలో ఉండే సూర్యభగవాను పండు అనుకొని ఆకాశంలోకి వెళ్ళి ఆయన్ని తినడానికి వెళ్ళేటప్పటికీ ఇంద్రుడు కోపం వచ్చి వజ్రాయుధంతో కొట్టాట ఆ కొట్టడం వల్ల ఎడమ వైపు సొట్టగా వచ్చిందట ఆంజనేయ స్వామికి అందుకనే అన్ని కోతులు ఒక రకంగా ఉన్న హనుమత్ స్వామి అట్లా ఉండట ఎడమ దిక్కు కొంచెం చొట్టబడి ఉంటుందట లోతుకి లోతు ఏమిటిది ఇంద్రుడు వజ్రాయుధంతో కొట్టాడు హనుమ అంటే దవడ దవడ గుర్తుగా కలవాడు కనుక హనుమా అని పేరు వచ్చింది ఇట్లా ఈ విధంగా వజ్రాయుధం చేత అయితే అప్పుడే బ్రహ్మగారు వచ్చి వరం ఎవరికి హనుమత్ స్వామికి ఏ ఏ అస్త్రం కూడా నేను నీ మీద పనిచేయదని బ్రహ్మగారు వరం అందుకనే బ్రహ్మాస్త్రంతో బంధించినా కూడా ఆంజనేయ స్వామికి ఏం కాలేదు ఇంద్రజిత్తు లగ్గలో ఉత్తిష్ట హరిశార్ధుల లంఘయస్వ మహార్ణవం పరాహి సర్వభూతానం హనుమాన్ జ్ఞాగతి స్థుతి ఆ జాంబవంతుడు ఆంజనేయ స్వామిని స్తోత్రం చేస్తున్నాడు ఆయన లే ఉత్తిష్ట హరిశార్ధుల ఓ వానరోత్తమ లేఘ మహార్ణవం ఈ శతజన విస్తీర్ణ లవణ సముద్రాన్ని నువ్వు దాటిపోయి ఆ సీతాదేవి యొక్క జాడ నాయనా నీకు పుణ్యం ఉంటుంది అని ఎప్పుడైతే ఈ జాంబవంతుడు పొగిడాడో మెల్లిమెల్లిగా అట్లా అట్లా పెరుగుతున్నాట ఆ పర్వతం మీద మహేంద్రగిరి పర్వతం మీద ఉన్న స్వామి ఒకసారిగా అట్లా అట్లా పెరుగుతున్నారట సంస్థూయమానో హనుమాన్ యవర్ధత యవర్ధతమహాబల సమావిధ్యచలాంగూలం హర్య హర్షాద్భలముపేయవాన్ తేజసా పుణ్యమాపమాసీత్ అనుత్తమం యథా విజృంభ య విజృంభతే హింసో సింహో వివృద్ధో గిరిజహర తథా ఔరసఃపుత్రృతి జృంభతే భవిష్యహి వే రూపం ప్లవమానస్య సాగరం విష్ణో పరాక్రమాణస్య తదా త్రీన్ వి విక్రమే ఇదే ఈ ఈ రూపాన్నే వీరాంజనేయుడు అంటారు మనకి పంచముఖ ఆంజనేయుడు విగ్రహాలు ఉంటాయి చూసారా పెద్ద పెద్ద విగ్రహాలు అన్ని విగ్రహాల కంటే ఆంజనేయస్వామి విగ్రహం పెద్ద పెద్దగా పెడుతుంటారు ఎందుకంటే ఈ మహేంద్రగిరి పర్వతం మీద ఎప్పుడైతే జాంబవంతుడు పొగిడాడో రామకార్యం కోసం బయలుదేరబోయే స్వామి అట్లా విశ్వరూపాన్ని చూపించాట పెద్ద ఆకారంటారు వానరుద్ధులందరూ స్తుతిస్తుంటే స్థుతిస్తుంటే ఆంజనేయ స్వామి పెరిగారట అత్యద్భుతంగా పెరిగారట శరీరం పెరుగుతూ పెరుగుతూ ఉంటే ఆ పర్వత యొక్క శిఖరము పర్వత శిఖరం ఎట్లా అయిందట పాదపీఠంలాగా అయింది అంటే ఫుడ్ రెస్ట్ ఉంటుందే అట్లా పా పాదం పెట్టుకోవడానికి ఒక పాదపీఠం పెట్టుకుంటావు అట్లా ఈ పర్వతం మహేంద్ర పర్వతం పెరిగింది విశాలమైనటువంటి పర్వతము శిఖరము ఒక సింహం కనుక పర్వతం మీద కూర్చొని జూలు దులుపుతున్నట్టుగా ఆంజనేయ స్వామి వానర వానరసింహంలాగా కనబడ్డాట ఇక సముద్రానికి సముద్రం దాటాలి అనేటువంటి ఉద్దేశంతో అనుకుంటున్నా బుద్ధ్యా చాహం మనశ్చేష్టాతే తథ అహం ద్రక్ష్యామి వైదేహీం ప్రమోదధ్వం మారుతస్య సమోవేగే గరుడ సమోజవే అయుతం యోజనస్ అహం గమిష్యా ఇది మే మతి వానరస్ సవజ్రస్ బ్ర బ్రహ్మణో బ్రహ్మణో వాస్ స్వయంభువ విక్రమస్య సహస హస్తా అమృతం తదా హనుమత్ హనుమత్స్వామి తన యొక్క నిశ్చయ బుద్ధితో చెప్తున్నాడు ఇంతవరకు వాళ్ళు వీళ్ళు పొగిడారు ఇప్పుడు స్వామే చెప్తున్నారు నా నిశ్చయ బుద్ధిని మీరందరూ చూడండి నా మనస్సు చేత నేను మనోవేగంతో వెళతా వాయువేగంతో వెళతా వానరు వీరులారా మీరందరూ సంతోషించండి నేను సముద్రం దాటినట్టే సతాహిం సందేహి పదేషు వస్తు ప్రమాణం అంతఃకరణ ప్రయత్య కాళిదాస్ చెప్పినట్టుగా ఇక్కడ చెప్తున్నారు ఏమిటి న్యాయంగా హనుమంతు స్వామి అనేకమైనటువంటి వేగంతో గరుగపంతుడితో పోలికి వెళ్ళగలడట ఎందుకంటే వాయుదేవుడు కుమారుడు కదా వాయుదేవుడు కుమారుడైన హనుమంత స్వామి అతి వేగంగా వెళ్ళగలడు నిజంగా చెప్పాలంటే నూరు అనేది చాలా తక్కువ కొలత నూరు యోజనాలు దాటిన తర్వాత అప్పుడే వచ్చానా అనుకున్నట్ట అప్పుడే వచ్చానా దీన్ని బట్టి చూస్తే వెయ్యి యోజనాలు కూడా వెళ్ళగలను నేను ఏదో అనుకున్నాను కానీ అసలు ఇవి నాకు లెక్కలేదు ఇట్లా అయితే జాంబవంతుడు అన్నట్ట తతస్టు మారుతప్రఖ్య సరి ఆతురా మారుతాపయ ఆరురోహ నగశ్రేష్ట మహేంద్రమరిదర్ హరిమర్దన శత్రు సంహారకారకుడైనటువంటి ఆంజనేయస్వామి ఆ జాంబవంతుల వారు ప్రశంసిస్తూ ఉంటే మహేంద్రగిరి పర్వతాన్ని ఎక్కి హనుమత్ స్వామి సవేగవాన్ వేగ సమాహితాత్మ హరిప్రవీర పరవీరహంత మనస్సమాధాయ మహానుభావో జగామలంకాం మనసా మనస్విని లంకా నగరానికి స్వామి ఎట్లా పెడుతున్నారో చెప్తున్నారు వేగమైనటువంటి మనస్సుతో తన ఆలోచనే ఎక్కువగా వేగంగా పెడుతుందట మనస్సే చాలా వేగంగా వెళుతోందిట వేగమైనటువంటి మనస్సు కలిగినటువంటి ఆ శత్రు సంహారక సమర్థుడైనటువంటి వానరు వీరుడైనటువంటి హనుమత్ స్వామి మనస్సుతో లంకని స్మరించట మనం కూడా ఏదైనా ఒక పని పెట్టుకున్నప్పుడు ఆ పనిని ముందు మనస్సులో జయించాలట అంటే మనసులో అనుకోవాలి ఇక్కడ నుంచి బయలుదేరాలి అక్కడికి వెళ్ళాలి ఆ పని చేయాలి ఆ పని తర్వాత ఈ పని చేయాలి అది చేసి తిరిగి రావాలని మనసుతో ఒకసారి ప్రయాణం చేసి రావాలి అంటే కార్యాన్ని నిర్ణయించుకున్నవాడు కార్య జయం కలిగిస్తున్నవాడు కార్య ప్రారంభం నుంచి మళ్ళీ ముగించే వరకు మనసులో ఒక ప్లాన్ వేసుకోవాలి ఇదినే రోడ్ మ్యాప్ అంటారు రోడ్ మ్యాప్ వేసుకున్నారంటారు కదా ప్రతిసారి అట్లా ఆ లంకకి వెళ్ళేటువంటి ఆలోచనంతా కూడా కళ్ళు మూసుకొని యోగ మార్గం చేత దర్శించట ఇక్కడికి కిష్కిద్ధాకాండ పూర్తయింది ఒక రెండు నిమిషాలు విరామం కిష్కిందాకాండ ఇక్కడికి ముగిసింది రెండే నిమిషాల తర్వాత మళ్ళీ ప్రారంభిస్తా ఎవరైనా పాట పాడదలుచుకుంటే ప్రారంభం